NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 6వ తరగతి సోషల్ స్టడీస్లో మొదటి పాఠమైన సౌర కుటుంబంలో మన భూమి అనే పాఠంలోని ముఖ్యాంశాలన్నింటినీ క్విక్ రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. మన ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలను ఖగోళ వస్తువులుగా చెప్పవచ్చు. భూమి ఒక గ్రహం కాగా చంద్రుడు భూమి యొక్క ఉపగ్రహము. విశ్వంలో పాలపుంత అనే గెలాక్సీకి చెందినది సౌర కుటుంబము. రాత్రి సమయంలో ఆకాశంలో మెరిసే వస్తువులతో పాటు చంద్రుని మనం చూడవచ్చు. అయితే పగటిపూట చంద్రుని ప్రకాశవంతమైన చిన్న వస్తువుల్ని మనం చూడలేము. సూర్యుని యొక్క ప్రకాశవంతమైన కాంతి రాత్రిపూట కనిపించే ఆకాశంలో ఈ ప్రకాశవంతమైన వస్తువులన్నింటినీ కనబడకుండా చేస్తుంది. సూర్యుడు, చంద్రుడు రాత్రి సమయంలో ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు, భూమి అన్నింటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. కొన్ని ఖగోళ వస్తువులు చాలా పెద్దవిగా, వేడిగా ఉంటాయి. అవి వాయువులను కలిగి ఉంటాయి. ఇవి సొంతంగా వేడి కాంతిని కలిగి ఉండి వాటిని పెద్ద మొత్తంలో విడుదల చేస్తుంటాయి. ఈ ఖగోళ వస్తువులను నక్షత్రాలు అంటారు. సూర్యుడు ఒక నక్షత్రం. రాత్రి ఆకాశంలో మనకు కనబడే లెక్కలేని నక్షత్రాలు సూర్యుడు వంటివే. అయితే ఇవి మనకు చాలా దూరంగా ఉన్న కారణంగా చిన్నవిగా కనిపిస్తాయి. అంతేకాకుండా వాటి వేడి లేదా కాంతి అంతగా భూమిని చేరదు. APDSC online exams. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. అవి చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT, SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, పీటీగా సిద్ధమవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. మరికొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. అవి నక్షత్రాల కాంతి చేత వెలుగుతూ ఉంటాయి. ఆ తరహా ఖగోళ వస్తువులు గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు మరియు తోకచుక్కలు. మనం నివసిస్తున్న భూమి ఒక గ్రహము. మనకు దగ్గరగా ఉన్న నక్షత్రమైన సూర్యుడి నుండి భూమి వేడిని, కాంతిని పొందుతుంది. మన భూమిని చాలా దూరం నుండి చూసి అది చంద్రుడిలా మెరుస్తూ కనిపిస్తుంది. మనం ఆకాశంలో చూసే చంద్రుడు ఒక ఉపగ్రహము. అది మన భూమికి తోడుగా ఉండి భూమి చుట్టూ తిరుగుతుంది. మన భూమి వల్లే సూర్యుడి నుండి వేడి కాంతిని పొందే మరొక 7 గ్రహాలు ఉన్నాయి. వాటికి కొన్నిటికి ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. టార్చ్ లైటు, తెల్ల కాగితం, పెన్సిలు, గుండు సూదులను ఉపయోగించి క్రింద ప్రయోగం చేయడం ద్వారా పగటిపూట నక్షత్రాలు ఎందుకు చూడలేకపోతున్నామో గుర్తించవచ్చు. కాగితంపై సూదితో రంధ్రాలు చేసి టార్చ్ లైట్ ముందు భాగంలో అమర్చాలి. గదిని చీకటి చేసి లైటును వెలిగించి కాంతిని గోడపై పడేలా చేసి నక్షత్రాల మాదిరిగా అగుపించి అనేక చుక్కలను గోడపై చూడవచ్చు. గదిలో లైట్ వేసి పరిశీలిస్తే నక్షత్రాల వంటి కాంతి బిందువులు కనిపించవు. నక్షత్ర రాశులు. ఆకాశాన్ని గమనించినప్పుడు వివిధ నక్షత్రాల సమూహాలతో గుర్తించదగిన ఆకారాల్లో ఏర్పడిన నమూనాలను పరిశీలించు. ఈ రకమైన నమూనాలను నక్షత్ర రాశులు అంటారు. నక్షత్ర రాశులను అవి కనిపించే ఆకారాన్ని బట్టి వివిధ జంతువుల, వస్తువులు, జీవుల పేర్లతో పిలవడం జరుగుతున్నది. ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది అటువంటి నక్షత్ర రాశుల్లో ఒకటి. చాలా తేలిగ్గా గుర్తించదగిన నక్షత్ర రాశుల్లో ఒకటి సప్తర్షి. ఇది 7 నక్షత్రాల సమూహము. సౌర కుటుంబం. భూమి స్వయంగా ప్రకాశించదు. భూమికి కాంతిని, వెలుతురుని ఇచ్చేది సూర్యుడే. సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రం కనుక భూమి సూర్యుడి నుండి కాంతిని, వేడిని పొందుతుంది.
భూమి మాత్రమే కాదు, మరో 7 గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు, 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు అని పిలువబడే కొన్ని ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి. సూర్యుడు యజమానిగా ఉన్న దీనిని మనం సౌర కుటుంబం అని పిలుస్తారు. సూర్యుడు సౌర కుటుంబంలో మధ్యలో ఉన్నాడు. చాలా పెద్దగా వేడి వాయువులతో కూడి ఉన్నాడు. సూర్యుని సౌర కుటుంబాన్ని ఒక క్రమంలో బంధించి తన వైపు లాగి ఉంచగలిగే ఒక అయస్కాంత శక్తి ఉంటుంది. సౌర కుటుంబంలో ప్రతి సభ్యుడు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సౌర కుటుంబానికి అవసరమైన వేడి, కాంతిని సూర్యుడు అందిస్తాడు. సూర్యుని ఉపరితలంపై దాదాపు 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. అయితే సూర్యుడు మనకు చాలా దూరంలో ఉన్న కారణంగా అంత వేడి భూమిపై మనకు కనిపించదు. సుమారుగా భూమి నుండి సూర్యుడు 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. 13 లక్షల భూములు ఇమిడిపోయేంత పెద్దగా సూర్యుడు ఉంటాడు. భూమి ఇతర గ్రహాలపైకి శక్తిని, వేడిని, కాంతిని అందించడంతో పాటు సౌర కుటుంబానికి కేంద్రం వంటివాడు కనుక సూర్యుడికి ప్రాచీన కాలం నుండి ప్రజలు దేవునిగా భావిస్తున్నారు. గ్రహాలు. మన సౌర కుటుంబంలో 8 గ్రహాలు ఉన్నాయి. సూర్యుడి నుండి దూరం అనుసరించి గ్రహాల క్రమం బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి లేదా గురుడు, శని, ఇంద్రుడు మరియు వరుణుడు. సౌర కుటుంబంలోని ఈ 8 గ్రహాలు కూడా తనదైన స్థిర మార్గాల్లో తిరుగుతూ ఉంటాయి. వీటిని కక్షలు అంటారు. మన గ్రహాలు సూర్యుని చుట్టూ పొడిగింపబడిన వృత్తాకార కక్షల్లో తిరుగుతూ ఉంటాయి. సూర్యుని దగ్గరగా ఉన్న 4 గ్రహాలు అంతర్గ్రహాలు అంటారు. అంతర్గ్రహాలు బుధుడు, శుక్రుడు, భూమి మరియు అంగారకుడు. అంతర్గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. చివరి 4 గ్రహాలు బాహ్య గ్రహాలు అంటారు. బాహ్యగ్రహాలు బృహస్పతి లేదా గురుడు, శని, ఇంద్రుడు, వరుణుడు. బాహ్యగ్రహాలు పెద్దవిగా ఉండడంతో పాటు వాయువులు, ద్రవాలతో కూడి ఉంటాయి. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు. శుక్రగ్రహానికి భూమి కవలగ్రహం లేదా ఎర్త్ ట్విన్గా పరిగణిస్తారు. ఎందుకంటే శుక్రగ్రహం పరిమాణము, ఆకారము భూమిని చాలా వరకు పోలి ఉంటుంది. గ్రహాల్లో పెద్దది బృహస్పతి, చిన్నది బుధుడు. సూర్యుని నుంచి ఇంగ్లీష్లో గ్రహాల పేర్లు క్రమ వరుసలో గుర్తుపెట్టుకోవడానికి my very educated mother just served us noodles అనే వాక్యాన్ని గుర్తుంచుకోవాలి. గ్రహాలు Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. తెలుగులో గ్రహాల పేర్లను ఈ అర్ధరహిత పదం ద్వారా గుర్తుంచుకోవచ్చు. బుసుబు అంగుస ఇంవ. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, గురుడు, శని, ఇంద్రుడు, వరుణుడు. గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరగడానికి, తమ చుట్టూ తాము తిరగడానికి పట్టే కాలాలు. బుధగ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి 88 రోజులు, తన చుట్టూ తాను తిరగడానికి 59 రోజులు పడుతుంది. శుక్రగ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి 255 రోజులు, తన చుట్టూ తాను తిరగడానికి 243 రోజులు పడుతుంది. భూమి తన సూర్యుని చుట్టూ తిరగడానికి 365 1/4 రోజులు, తన చుట్టూ తాను తిరగడానికి ఒక రోజు పడుతుంది. అంగారకుడు సూర్యుని చుట్టూ తిరగడానికి 687 రోజులు, తన చుట్టూ తాను తిరగడానికి ఒక రోజు పడుతుంది. బృహస్పతి గ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి 11 సంవత్సరాలు 11 నెలలు లేదా సుమారు 12 సంవత్సరాలు, తన చుట్టూ తాను తిరగడానికి 9 గంటల 56 నిమిషాల సమయం పడుతుంది. శనిగ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి 29 సంవత్సరాలు, తన చుట్టూ తాను తిరగడానికి 10 గంటల 40 నిమిషాల సమయం పడుతుంది. ఇంద్రగ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి 84 సంవత్సరాలు, తన చుట్టూ తాను తిరగడానికి 17 గంటల 14 నిమిషాల సమయం పడుతుంది. వరుణగ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి 164 సంవత్సరాలు తన చుట్టూ తాను తిరగడానికి 16 గంటల 7 నిమిషాల సమయం పడుతుంది.
ఉపగ్రహాల సంఖ్య: భూగ్రహానికి గల ఉపగ్రహాల సంఖ్య 1, అంగారగ్రహానికి గల ఉపగ్రహాల సంఖ్య 2, బృహస్పతి గ్రహానికి గల ఉపగ్రహాల సంఖ్య 79, శని గ్రహానికి గల ఉపగ్రహాల సంఖ్య 82. అయితే ఇందులో ధృవీకరించబడిన 53, గుర్తించబడిన 29. ఇంద్రుడు గ్రహానికి గల ఉపగ్రహాల సంఖ్య 27, వరుణుడు గ్రహానికి గల ఉపగ్రహాల సంఖ్య 14. 2006వ సంవత్సరం వరకు మన సౌర కుటుంబంలో 9 గ్రహాలు ఉండేవి. కానీ ప్రస్తుతం 8 గ్రహాలు మాత్రమే కలవు. గ్రహాల్లో ఒకటి 2006 వరకు పరిగణింపబడిన ప్లూటోని గ్రహం హోదా నుంచి తప్పించి మరుగుజ్జు గ్రహంగా పిలుస్తున్నారు. భూమి సౌర కుటుంబంలో మనం నివసిస్తున్న గ్రహం భూమి. భూమి సూర్యుని నుండి మూడవ గ్రహం, పరిమాణంలో ఐదవ అతిపెద్ద గ్రహం. APDSC online exams. APDSC సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT, SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, పీఈటీకి సిద్ధమవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. ఇది ధృవాల వద్ద కొద్దిగా సమతలంగా ఉండి మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటుంది. అందుకే భూమి ఆకారాన్ని జియాయిడ్గా అభివర్ణించారు. జియాయిడ్ అంటే భూమి లాంటి ఆకారం అని అర్థం. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. బాహ్య అంతరిక్షం నుంచి భూమి నీలిరంగులో కనిపిస్తుంది. దీనికి కారణం భూమి ఉపరితలంపై మూడింట రెండు వంతుల ఉపరితలం నీటితో కప్పబడి ఉండటమే. కనుక భూమిని నీలిగ్రహం లేదా బ్లూ ప్లానెట్ అని పిలుస్తారు. సౌర కుటుంబంలో జీవులు జీవించడానికి అత్యంత అనుకూలమైన గ్రహం భూమి. భూగ్రహం ప్రధానంగా 4 ఆవరణములు కలిగి ఉంటుంది. శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. మొదటి 3 ఆవరణములతో పాటు వాతావరణం కలిసి భూమిపై జీవులు జీవించడాన్ని సాధ్యం చేస్తుంది. దీన్నే జీవావరణం అని పిలుస్తారు. శిలావరణం అనేది నివసించే భూమి. శిలావరణం రాళ్ళు, నేలతో కూడి భూమి యొక్క ఘన బాహ్య పొర. భూమిపై గల జలభాగాలైన మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలపై గల మంచు పొరలు, చెరువులు మొదలైన వాటన్నిటినీ కలిపి జలావరణంగా పిలువబడుతుంది. భూమి చుట్టూ విస్తరించి ఉన్న గాలి పొరను వాతావరణం అంటారు. వాతావరణంలో వివిధ రకాలైన వాయువులు కలవు. వాతావరణంలోని వాయువుల్లో ప్రధాన వాయువులు నత్రజని 78%, ఆక్సిజన్ 21%. వాతావరణంలో ఇతర వాయువులైన carbon dioxide, hydrogen, helium, argon, ozone తక్కువ మొత్తంలో ఉన్నాయి. భూమిపై నీటిలో, గాలిలో ఉండే అన్ని రకాల జీవులను కలిపి జీవావరణం అని పిలుస్తారు. మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులను జీవావరణం కలిగి ఉంటుంది. ఉపగ్రహాలు. సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నట్లుగానే గ్రహాల చుట్టూ కొన్ని ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. ఈ ఖగోళ వస్తువుల్ని ఉపగ్రహాలు అంటారు. బుధుడు, శుక్రుడు గ్రహాలకు ఉపగ్రహాలు లేవు. మిగిలిన అన్ని గ్రహాలకు ఉపగ్రహాలు ఉన్నాయి. భూమికి 1, అంగారకునికి 2, బృహస్పతికి 79, శని గ్రహానికి 82, ఇంద్రునికి 27, వరుణుడికి 14 సంఖ్యల్లో ఉపగ్రహాలు కలవు. చంద్రుడు భూమికి గల ఏకైక సహజ ఉపగ్రహము. చంద్రుని వ్యాసము భూవ్యాసంలో 4 వంతు మాత్రమే ఉంటుంది. చంద్రుడు ఇతర ఖగోళ వస్తువుల కంటే దగ్గరగా ఉండటం మూలంగా చాలా పెద్దదిగా కనిపిస్తుంది. చంద్రుడు భూమి నుంచి సుమారు 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి 27 రోజులు పడుతుంది. అలాగే తన చుట్టూ తాను తిరగడానికి చంద్రునికి అదే సమయం పడుతుంది. ఫలితంగా చంద్రుని యొక్క ఒకవైపు మాత్రమే భూమిపై మనకు కనిపిస్తుంది. చంద్రునిపై జీవులు జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. చంద్రుని ఉపరితలం పర్వతాలు, మైదానాలు మరియు గంతలను కలిగి ఉంది.
గుంతలను కలిగి ఉంది. చంద్రుని ఉపరితలంపై అవి నీడలను కలుగజేస్తాయి. సహజ ఉపగ్రహాల వలె భూమి చుట్టూ తిరిగే మానవ నిర్మిత ఉపగ్రహాలు కూడా కలవు. విశ్వం, భూమి మరియు ఇతర సౌర వస్తువులను గురించి సమాచారం సేకరించడం కోసం వాటి చుట్టూ కక్షల్లో తిరిగేలా ఈ కృత్రిమ ఉపగ్రహాలు ప్రవేశపెట్టబడతాయి. అంతరిక్షంలో ఉన్న కొన్ని భారతీయ ఉపగ్రహాలు ఇన్సాట్, IRS, EDUSAT మొదలైనవి. గ్రహశకలాలు. గ్రహాలు, ఉపగ్రహాలే కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులు కూడా చాలా ఉన్నాయి. వీటిని గ్రహశకలాలు అంటారు. చాలా వరకు గ్రహశకలాలు అంగారక గ్రహం, బృహస్పతి గ్రహాల మధ్య కనిపిస్తాయి. ఈ గ్రహశకలాలు చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహం యొక్క భాగాలని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఉల్కలు. సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాళ్లను ఉల్కలు అంటారు. కొన్నిసార్లు ఈ ఉల్కలు భూమి వాతావరణంలో ప్రవేశించి భూమిపై పడిపోయే ప్రయత్నంలో గాలితో ఘర్షణ కారణంగా వేడెక్కి కాలిపోతుంటాయి. ఆ సందర్భంలో అవి వెలుతురును కలుగజేస్తూ కదులుతున్న నక్షత్రాల మాదిరిగా కనిపిస్తాయి. కొన్నిసార్లు ఉల్కలు పెద్దవి కావడం వల్ల పూర్తిగా కాలిపోకుండా భూమిపై పడినప్పుడు పెద్ద గుంతలను సృష్టిస్తుంది. ఇలా ఉల్కలను భూమిపై పడటాన్ని ఉల్కాపాతం అంటారు. తోకచుక్కలు. తోకచుక్క అనేది తల మరియు తోకలతో కనిపించే ఖగోళ వస్తువులు. తోకచుక్క యొక్క తల మంచుతో కలిసి ఉండే ఘనకణాలను కలిగి ఉంటుంది మరియు తోక వాయువులతో తయారవుతుంది. హేలీ తోకచుక్క ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది. హేలీ తోకచుక్క చివరిసారిగా 1986లో కనిపించింది. మరలా ఇది 2061లో కనిపిస్తుంది. గెలాక్సీ. నిర్మలమైన ఆకాశంలో రాత్రి సమయంలో తెల్లగా ప్రకాశించే మార్గాన్ని మనం గమనించవచ్చు. ఇది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం. ఇటువంటి అనేక నక్షత్రాలతో కూడిన పెద్ద సమూహాలను గెలాక్సీలు అంటారు. మన సౌర కుటుంబం ఈ గెలాక్సీలో ఒక భాగము. దీనినే పాలపుంత అంటారు. ప్రాచీన భారతదేశంలో దీనిని ఆకాశంలో ప్రవహిస్తున్న కాంతి నదిగా భావించారు కనుక దీనిని ఆకాశగంగా అని పిలిచారు. విశ్వం. విశ్వం అనేది కోట్లాది గెలాక్సీల సమూహం. విశ్వం ఎంత పెద్దదో ఊహించడం కష్టం. విశ్వం పరిమాణం గురించి ఖచ్చితంగా తెలియదు, కానీ మనం అందరం ఈ విశ్వానికి చెందిన వారం అని మాత్రం తెలుసు. విశ్వంలో పాలపుంత లేదా గెలాక్సీ ఒక భాగం, గెలాక్సీలో సౌర కుటుంబం ఒక భాగం, సౌర కుటుంబంలో భూమి ఒక భాగం. ఇవి కూడా నేర్చుకుందాం. ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులను గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలో ప్రజలు ఉత్తర నక్షత్ర సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఈ నక్షత్రం ఎల్లప్పుడూ ఉత్తర దిక్కును సూచిస్తుంది. దీనిని ధ్రువ నక్షత్రం అని కూడా అంటారు. ధ్రువ నక్షత్రం ఎల్లప్పుడూ ఆకాశంలో ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి లేదా ఉర్సా మేజర్ సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని మనం గుర్తించవచ్చు. కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినప్పటికీ సూర్యుని కాంతి భూమిని చేరుకోవడానికి 8 నిమిషాల సమయం పడుతుంది. చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇతను 21 జూలై 1969న చంద్రునిపై అడుగుపెట్టాడు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోటలోని తన ప్రయోగ కేంద్రం నుంచి ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రవేశపెడుతుంది. ఇస్రో మాజీ చైర్మన్ శ్రీ సతీష్ ధావన్ జ్ఞాపకార్థం దీనికి Satish Dhawan Space Centre SDSC Sriharikota High Altitude Range SHAR అని పేరు పెట్టారు.
24 సెప్టెంబర్ 2014న అంగారక గ్రహ వాతావరణం, స్థలాకృతిని అన్వేషించడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రారంభించిన Mangalyaan Mars orbiter mission MOM అంగారక కక్షకు చేరుకుంది. ప్రపంచంలో Soviet space programme, NASA, European agency తర్వాత అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రో మారింది.